Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీకు కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే కోడిగుడ్లు 4 తీసుకున్నాను అండి. అందులో సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇదైతే స్టవ్ మీద పెట్టి గుడ్లు అయితే ఉడికించుకుంటున్నాను ముందుగా. తర్వాత పులుసుకు కావాల్సిన చింతపండు అయితే తీసుకున్నాను. నేను కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఇంకొంచెం తీసుకోండి. దానికి తగ్గట్టు టమోటాలు 3, ఆనియన్స్ 2 అయితే తీసుకున్నాను. ఇంకా ఉడికి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా తొక్కు తీయడానికి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే చింతపండు కూడా నానిపోయింది. పులుసు కలుపుకోవాలి. పులుసులో కలుపుకునేదానికి 2 పండిన టమోటాలు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, 3, దాంట్లో 2 తీసుకొని పులుసు కలుపుకోవడానికి తీసి పెట్టుకున్నాను. ఇంకా అన్నీ అయితే వెజిటేబుల్స్ అన్నీ కావాల్సినటువంటి తరిగి పెట్టుకున్నాను. టమోటా, ఆనియను, ఇంకా పచ్చిమిర్చి, కొన్ని 5-6 వెల్లుల్లి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, వంకాయలు, మునక్కాయ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు పులుసు అయితే కలిపేసుకున్నాను అండి. చింతపండు టమాటా వేసి బాగా పిసికి పులుసు అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు పొడి, ధనియాల పొడి, పులుపుకి తగ్గినట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక సగం ఆనియన్ని 4 పక్షాలుగా తీసి దాంట్లో అయితే యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే ఒక 5-6 వెల్లుల్లి అయితే పొట్టు తీసి వేసుకున్నాను. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి తొందరగా వేగాలని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇవి అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాలు అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇదైతే బాగా టమోటాలు మెత్తబడేంత వరకు అయితే వేపుకోవాలి.
ఇప్పుడైతే బాగా వేగిపోయాయండి. ఇందులో నేనైతే కొద్దిగా వంకాయలు, మునక్కాయ అయితే తీసుకున్నాను. అవి కూడా వేసి నూనెలో అయితే వాడ్చుకున్నాను. ఇప్పుడైతే మనం పొట్టు తీసి పెట్టుకున్న కోడిగుడ్లు అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెంసేపు నూనెలో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకొంచెం కలబెట్టేసి మూత పెట్టేసామంటే అవి బాగా మరుగుతాయి. ఇప్పుడైతే పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా ఒక 5 మినిట్స్ ఉండిన తర్వాత దించేస్తే మనకి ఎంతో టేస్ట్ అయిన కోడిగుడ్డు మునక్కాయ వంకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీరు దీంట్లో ఇష్టం వచ్చినట్టు ఇంకేమైనా వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వంకాయ మునక్కాయ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే పులుసు అయితే ఉడికిపోయింది, దించి పక్కన పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మరెన్నో వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను.